హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి సిటీకి, సెక్రటేరియట్కి, అలాగే విజయవాడ సిటీకి మరియు గుంటూరు విజయవాడ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది మొత్తంగా 119 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న 3 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సో కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అమరావతి సెక్రటేరియట్కి కేవలం 20 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ సిటీకి కేవలం 6 కిలోమీటర్ దూరం అనేది వస్తుంది. అలాగే గుంటూరు విజయవాడ మెయిన్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం అండి. ఇది ఎర్రబాలెం శ్రీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 119 గజాల 3 ఫ్లోర్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఈ హౌస్ ముందు రోడ్డు కూడా మనకి 25 ఫీట్ రోడ్డు అండి. సో బిల్డింగ్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ కమర్షియల్ షట్టర్ లాగా ఇచ్చారండి. అలాగే సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఇచ్చారు. అలానే దానిపైన ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఇచ్చారండి. సుమారుగా ఇవి రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా 40 నుంచి 45 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు 6 ఇయర్సే అవుతుందండి. స్ట్రక్చర్ చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. చూడొచ్చు మీరు స్క్రీన్లో బిల్డింగ్ అనేది ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇక్కడ మనకి బిల్డింగ్ వాల్యుయేషన్ మరియు ల్యాండ్ కాస్ట్ కింద చూసుకుంటే సుమారుగా 1,20,00,000 పైన వాల్యూ అనేది చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 80 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇదే ఏరియాలో మనకి బిల్డర్తో పర్చేస్ చేయాలనుకుంటే సుమారుగా ఉట్టి G+1 బిల్డింగే మనకి సుమారుగా 1,30,00,000 పైన అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి బిల్డింగ్ అనేది G+2 building అండి. మొత్తంగా ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 80 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మీరు గమనించాల్సి వస్తుంది, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో అమరావతి కూడా సెక్రటేరియట్ కూడా చాలా దగ్గర కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇక్కడ ల్యాండ్స్ అనేవి పెరగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎవరు అస్సలే మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కమర్షియల్ పరంగా రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 45 అడుగులు వస్తుందండి. లోతు వచ్చేసరికి 24 అడుగులు. మొత్తంగా ఇది 119 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. రోడ్స్ అన్నీ కూడా మనకి 25 ఫీట్స్ రోడ్స్ అండి. సో ఇక్కడ మనకి రోడ్స్ అనేవి ఇంకా కన్స్ట్రక్షన్ చేయలేదన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. ఇంటి ముందు కార్ పెట్టుకున్నా కానీ పక్కన ఇంకో కారు వెళ్ళేలాగా స్పేస్ అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు మీరు, అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది 80 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 90-95 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.